కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి ఏంటంటే ప్లెయిన్ శారీస్ అండి. ప్లెయిన్ శారీస్లోనే స్పేస్ జూట్ సిల్క్ అంటారు. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ మనకి సీక్వెన్సీ వర్క్ అనమాట. అండ్ శారీ నెంబర్ వచ్చేసి 1 అండి. ఇది వచ్చేసి అలివ్ గ్రీన్ వస్తుందండి. అలివ్ గ్రీన్ అంటారు కదా, చాలా చాలా లైట్ పేస్టల్ షేడ్ అనమాట. శారీ నీడ్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఓన్లీ 349, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది శారీ నెంబర్ వచ్చేసి 2 అండి. సిల్వర్ కలర్, కలర్ అయితే ఇది కూడా మంచి క్లాసీగా ఉంటుంది. ఫుల్ శారీస్, శారీ లెంత్ వచ్చేసి 5.5 నుండి 6 మీటర్ల లెంత్ ఉన్నాయి. లైట్ మిస్ప్రింట్స్ అనమాట. ఎక్కడైనా మిస్ప్రింట్ రావచ్చు, రాకపోవచ్చు. యాక్చువల్గా అయితే శారీస్ చాలా బాగున్నాయండి. ఎందుకంటే ఆల్రెడీ కొన్ని మనకి బుకింగ్స్ అయితే అయిపోయాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. సెల్ఫ్ సీక్వెన్సీ 0 mm అంటారు కదా, ఆ సీక్వెన్సీ క్వాలిటీ అయితే చాలా బాగుంది శారీది. దీనికి ఏంటంటే చిన్న వైట్ మ్యాటీ లేస్ కానీ అండ్ చికెన్ కర్రీ వర్క్ బ్లౌజ్ కానీ సెట్ చేసుకుంటే చాలా హైలైట్ ఉంటుందండి. శ్రీ గ్రీన్ అండి కలర్ వచ్చేసి, శారీ నెంబర్ 3 అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్ అండి. Sorry, pink colour, sorry, red colour అండి, మిర్చి రెడ్. శారీ నెంబర్ వచ్చేసి 4 అండి. రెడ్ మనకి పింక్ రెండు ఒకే మాదిరి కనిపిస్తున్నాయి, అందుకే నెంబర్స్ అనేది నేను క్లియర్ కట్గా ఇచ్చాను. ఫోర్త్ నెంబర్ వచ్చేసి రెడ్ కలర్ అండి. నాకు మీకు రెడ్ కావాలా పింక్ కావాలా అనేది కూడా మీరు క్లారిటీగా మెసేజ్ అయితే చేయండి. నేను దాన్ని బట్టి అవైలబిలిటీ చెక్ చేసుకొని పేమెంట్ డీటెయిల్స్ అనేది పెడతాను. సింగిల్ శారీ తీసుకుంటే 70 రూపీస్ పడుతుంది. 2 శారీస్ తీసుకుంటే 100 రూపీస్ షిప్పింగ్ పడుతుంది. AP or Telangana. Other states different ఉంటాయండి. అవి ఎంత ఏంటి అనేది మీరు వాట్సాప్ మెసేజ్ పెడితే అన్ని డీటెయిల్స్ అయితే నేను వాట్సాప్లో ప్రొవైడ్ చేస్తాను. శారీ వచ్చేసి పర్పుల్ కలర్ అండి, శారీ నెంబర్ 5. నెక్స్ట్ వన్ వచ్చేసి శారీ నెంబర్ 6 అండి. మంచి గ్రీన్ కలర్ విత్ సీక్వెన్సీ. అసలు క్వాలిటీ అయితే చాలా చాలా హైలైట్ ఉంది. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. Only 349, shipping extra. COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది వచ్చేసి డార్క్ బ్లాక్ కలర్ అండి. పర్టికులర్గా బ్లాకే కావాలి అని అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. 2-3 డేస్ బ్యాక్ మనం డిజైనర్ శారీస్ ఇచ్చాము. ఆ డిజైనర్ శారీస్లో బ్లాక్ సీక్వెన్సీ శారీ లేదని రిటర్న్ వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడైతే మీకు స్పేస్ జూట్లో బ్లాక్ సీక్వెన్సీ శారీ రెడీగా ఉందండి. ఆ రోజు ఎవరైతే బ్లాక్ మిస్ అయ్యారో ఈరోజు బ్లాక్ అయితే మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఓన్లీ 349, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. And ఇది వచ్చేసి మనకి బ్రౌన్ కలర్లోనే కొంచెం డిఫరెంట్ షేడ్ అండి. రస్ట్ కలర్ అంటారు తెలుసు కదా, రస్ట్ కలర్ అండి. ఆ కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఓన్లీ 349, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. అండ్ ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి.
కలర్ చూడండి, ఇది కూడా బాగుంది. శారీ నెంబర్ వచ్చేసి 9 అండి. ఇది వచ్చేసి శారీ నెంబర్ 10 అండి. ఎలిఫెంట్ గ్రే అండి. సెల్ఫ్ కలర్ సీక్వెన్సీ వర్క్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి పింక్ అండి. పింక్లోనే డిఫరెంట్ పింక్ అనమాట. అండ్ శారీ నెంబర్ వచ్చేసి 11 అండి. శారీస్ నెంబర్స్ అయితే ఇచ్చాను. మీకు ఏ నెంబర్ కావాలి అనేది క్లియర్గా మార్క్ అనేది చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదండి, మీరు డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ ఉంటాయి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ శారీ నెంబర్ 13 అండి. గోల్డెన్ బీజ్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంటుంది. అండ్ శారీ నెంబర్ 14 అండి. ఓకేనా, పింక్ కలర్ అండి. ఇది పింక్ కలరు. ఇందాక అడిగింది మీరు, ఇందాక మీరు చూసింది red colour. Red colour sari number వచ్చేసి 4 అండి. And pink colour sari number వచ్చేసి 14 అండి. మీకు పింక్ కావాలి అంటే 14 కావాలని క్లియర్గా మీరు మెసేజ్ అయితే పెట్టండి, ఎందుకంటే లిటిల్ బిట్ కన్ఫ్యూజ్ ఉన్నాయి కలర్స్ కాబట్టి కంపల్సరిగా మెసేజ్ అయితే పెట్టండి. అండ్ that వీడియోకి రియాలిటీ కూడా లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్లు ఉన్నాయండి. మనం వాడే గాడ్జెట్ని బట్టి అండ్ వీడియో తీసే గాడ్జెట్ని బట్టి కూడా కలర్ డిఫరెన్స్ అనేది వస్తుంది ఆటోమేటిక్గా. మీకు నీడ్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసుకోండి. ఇది వచ్చేసి శారీ నెంబర్ 16 అండి. లైట్ ఆరెంజ్ అనమాట. చూసారు కదా శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. స్పేస్ జూట్ సిల్క్ అండి. ఫుల్ శారీస్. శారీ లెంత్ కూడా 5.5 నుండి 6 మీటర్ల లెంత్ వస్తాయి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. 349 రూపాయలు వితౌట్ బ్లౌజు. మీకు నీడ్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. దీనికి ఏంటంటే కలంకారీ బ్లౌజెస్ సెట్ చేసుకోవచ్చు, chicken curry work blouses set చేసుకోవచ్చు, ఏదైనా సెట్ చేసుకోవచ్చు అండి. మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. శారీస్కి వద్దు అని అనుకుంటే లాంగ్ ఫ్రాక్ కానీ, లెహింగా కానీ, క్రాప్ టాప్ కానీ ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.